ఏదైనా మాట్లాడే ముందు నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా వెంకటేశ్వరరావుని హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పుడు మాట్లాడినట్టు ఇంకొకసారి వెంకటేశ్వరరావు గారు, మీరు కులం గురించి మాట్లాడితే ఖబర్దార్ కొడక, నువ్వు ఎక్కడున్నా సరే గుడ్డలు ఊరిచి కొట్టే పరిస్థితి వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా నేను. ఒక వ్యక్తిని కులం గురించి మాట్లాడే అర్హత ఎవడిచ్చా నీకు? మీ నాయకుడు నేర్పించినటువంటి లక్షణాలు ఇవే. కనీసం మీకు ఒక పార్టీ ఉంది, ఆ పార్టీకి ఎజెండా లేనటువంటి వ్యక్తులు మీరు, గంటికో రంగు గంటికో మాట మాట్లాడే వ్యక్తులు మీరు వాళ్ళ ఆడబిడ్డకు న్యాయం చేయమని అడిగితే ఆడబిడ్డకు తల్లికి బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ రకమైనటువంటి బెదిరింపులు గురి చేస్తా ఉన్నారు. మీకు చేతనైతే, మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలనేటువంటి ఆలోచన ఉంటే, ఏదైతే మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు గతంలో సుగాలి ప్రీతిబాయి కుటుంబానికి న్యాయం చేస్తానని చెప్పారో ఆ విధంగా ముందుకు చర్యలు తీసుకోమని చెప్పి మీ నాయకుడికి దమ్ముంటే, ఇచ్చిన మాట నిలబెట్టుకునే చేతగాని దద్దమ్మ మీ నాయకుడు అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా జనసేన నాయకులకి.